చంద్ర ట్రైలర్ వచ్చేసి కాజల్ గారి చేతిలో ఆన్ చేయించారు.
ఉమ్.
ఆవిడ రియాక్షన్ ఏంటి? అలాగే మీకు చాలా కాంప్లిమెంట్స్ వచ్చి ఉంటాయి ఈ వన్ వీక్ స్పాన్లో. బెస్ట్ కాంప్లిమెంట్ ఏదని ఫీల్ అవుతున్నారు?
అంటే ఆ, కాజల్ గారు, నేను సత్యభామ షూట్ చేస్తున్నప్పుడు ఇలా ఒక ట్రైలర్ రిలీజ్ అయిందంటే మీరు చూస్తారా అని అడిగాను. "ఆ, చూస్తానన్నారు. కొంచెం సూపర్ న్యాచురల్, హే నాకు చాలా ఫేవరెట్ జానర్ ఇది, నేను చూస్తానన్నారు. సి యూజువల్లీ కాజల్ గారు కళ్ళు చాలా పెద్దగా ఉంటాయి. She has a big eyes and trailer చూస్తూ చూస్తూ కళ్ళు పెద్దగా అవుతూనే ఉంది, అవుతూనే ఉన్నాయి. నేను నేను చూసి ఓకే ఓకే అయిన తర్వాత "Fab man, it's very good" అని చెప్పారు. అప్పుడు కొంచెం రిలాక్స్, ఎందుకంటే మళ్ళీ హారర్ ఎలిమెంట్ ఉంది, వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు ఏంటో తెలియదు. She she liked it. నేను అడిగా, "మ్, ఇది మీరు షేర్ చేస్తే బాగుంటుంది కదా అన్న. Why not, నేనే అదే అడ అడదాం అనుకున్నా. I will share it, I share this trailer, this looks very good and phenomenal. And specially తను డైరెక్టర్ నందిని గారి గురించి she felt very good. అంటే ఎలా చేసింది ఆవిడ, ఇంత పెద్ద సూపర్ న్యాచురల్ థింగ్ని మీ అందరితో పెట్టుకుని తను ఎగ్జిక్యూట్ చేసింది నాకు చాలా నచ్చింది. అండ్ ఇది చాలా బాగుంది, నేనైతే I I watch it on twenty ninth అని చెప్పారు. అండ్ కాంప్లిమెంట్స్ అంటే ఆ, చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయండి. ఉమ్, నాకు కావాల్సిన వాళ్ళు, నాకు నేను తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో మెసేజెస్, డిఎమ్స్ నుంచి చాలామంది. అంటే నాకు వచ్చిన మేజర్ కాంప్లిమెంట్ అంటే యునానిమస్గా కాంప్లిమెంట్, చాలామందికి ఇది ఫేవరెట్ జానర్, హారర్ ఉంది, థ్రిల్లర్ ఉంది, సస్పెన్స్ ఉంది అని చెప్పి చాలామందికి అది ఈ మధ్యకాలంలో లేదనిపిస్తుంది, తెలియదు, ఆ- ఆ- అది కావాలేమో తెలియదు ఈ సస్పెన్స్ హారర్ అనేది. బట్ నాకు వచ్చిన కాంప్లిమెంట్స్ అదే అండి, like favourite genre, మేము eagerly waiting to watch this అనేసి.